SB8 news కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ఎన్నికల నామినేషన్ రెండవ రోజు నామినేషన్లు వేసేందుకు అభ్యర్థులు ఉత్సాహం చూపడంతో మున్సిపల్ కార్యాలయం సందడిగా మారింది. జిల్లాలో రికార్డు స్థాయిలో రెండో రోజు ఏకంగా ఆయా పార్టీల నుంచి 97 మంది నామినేషన్లు దాఖలు చేసినట్లు మున్సిపల్ కమిషనర్ వెల్లడించారు. రేపు నామినేషన్లు చివరి రోజు కావడంతో అభ్యర్థులు సాయంత్రం 5 గంటల లోపు కార్యాలయంలోకి చేరుకోవాలని కమిషనర్ మధుసూదన్ రెడ్డి మీడియాకు వెల్లడించారు. అయితే ఆయా పార్టీల అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేసేందుకు తమ మద్దతుదారులతో డప్పు బ్యాండ్ మేళాలతో కలిసి మున్సిపల్ కార్యాలయానికి తరలివచ్చారు. నాయకులు, అభిమానులతో కార్యాలయం కిటకిటలాడింది. ఇప్పటి వరకు మొత్తం 108 మంది నామినేషన్లు దాఖలు చేసినట్లు కమిషనర్ వెల్లడించారు.
వార్డ్ నంబర్ 28 నుంచి బీఆర్ఎస్ పార్టీ నుంచి నేను నిలబడుతున్నా. తాండూరు పట్టణ 28వ వార్డు ప్రజలు అత్యధిక మెజార్టీతోటి నన్ను గెలిపిస్తారని ఆశిస్తున్నాను. Anuradha, ward number 28, Tandur.
అందరికీ నమస్కారాలు. టీఆర్ఎస్ పార్టీ తరఫున టీఆర్ఎస్ అభ్యర్థుల ఒక నామినేషన్ ఫైల్ చేయడానికే పెద్దలు గౌరవనీయులు మాజీ ఎమ్మెల్యే గారు రోహిత్ రెడ్డి గారు పాల్గొనడం, మరి కార్యకర్తల్లో ఉత్సాహం నింపడం, ఆయనకు పార్టీ తరఫు నుంచి ధన్యవాదాలు తెలుపుతూ, మరి మీ అందరు కూడా తెలుసు కాంగ్రెస్ పార్టీ ఏం ముఖం పెట్టుకొని ఈరోజు ప్రజలతకు పోవాలనుకుంటుంది. మహాలక్ష్మి 2500 ఇచ్చిందని ఓటు అడగనికి కాంగ్రెస్ పార్టీ పోతుందా? 2000 పెన్షన్ను 4000 చేసినామని ఓటు అడగనికి పోతుందా? లేకుంటే వికలాంగుల 4000 పెన్షన్ని 6000 చేస్తామని ఓటు అడగనికి పోతుందా? మరి అదేవిధంగా ఏదైతే షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 1,00,000 రూపాయలు ఇచ్చినాం. మరి తులం బంగారం ఇస్తున్నాడు, ఈరోజు దాకా తులం బంగారం లేదు, అసలు షాదీ ముబారకే లేదు. అదేవిధంగా మేమున్నప్పుడు 15 లక్షల మంది షాదీ ముబారక్ స్కీమ్లు కానీ, అదేవిధంగా 15 లక్షల మంది కేసీఆర్ కిట్ కానీ, ఈరోజు తాండూరులో కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, మహాలక్ష్మి స్కీమ్ బంద్ అయిపోయింది. ఈ నిరుద్యోగ యువకులకు నిరుద్యోగ వృత్తి ఇస్తున్నాడు, అది మోసం చేసిండు. ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితులు లేరు. మన రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరు నియోజకవర్గంలో మీరు చూసినట్లయితే ఏ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినా అధికార పార్టీ తరఫు ఉంటుంది ఓటింగ్. కానీ ఈడ తెలంగాణలో మరి కేసీఆర్ గారి, మరి రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు తాండూరులో కూడా మేము 40% సీట్లు గెలిచినామంటే అది పార్టీ కార్యకర్తలది, పార్టీ తాండూరు నియోజకవర్గ ప్రజలదని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మరి వాళ్ళు ఏదో ఊహించుకుంటుర్రు, వాపును చూసి బల్పు అనుకుంటుర్రు. ఎప్పుడు ఎన్ని ఎన్ని మోసాలు చేసి మీరు అధికారంలోకి వచ్చిన సంగతి తెలుసు. ఇక్కడ తాండూరులో మనోహర్ రెడ్డి కూడా ఎన్ని మోసాలు చేసి, ఎన్ని మాయమాటలు చెప్పి, జిమ్మిక్లు చేసి ఎత్తూరుకేలు వచ్చి ఇక్కడ గెలిచిన సంగతి కూడా తెలుసు. కానీ ఇప్పుడు అట్లా కాదు. నరసింహన్న గారు కానీ మేము కానీ మేము అందరం కూడా తాండూరు బిడ్డలం, తాండూరు కోసం పనిచేస్తాం, తాండూరు అభివృద్ధి చేసి చూపిస్తాం. రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో 36 సీట్లలో 30 సీట్లు గెలవబోతున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భం చెప్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై తెలంగాణ.
వాల్మీకి నగర్ మా అక్క చెల్లెళ్ళు, మా అన్నదమ్ములు అందరూ కూడా ఈరోజు వాల్మీకి ఎల్లమ్మ తల్లి సాక్షిగా అందరి ఆశీర్వాదంతో ఈరోజు నేను మున్సిపల్లో 23వ వార్డు వాల్మీకి నగర్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నామినేషన్ ఇప్పుడే ఇచ్చిన. తాండూర్ ప్రజలు కాకుండా ముఖ్యంగా నా వాల్మీకి నగర్ ప్రజలందరూ కూడా అక్క చెల్లెళ్ళందరి ఆశీర్వాదంతో ఈసారి ఖచ్చితంగా వాల్మీకి నగర్ 23వ వార్డు కాంగ్రెస్కు అప్పజెప్తామని వాళ్ళందరూ బాధ్యత నాకు ఇచ్చి ఈరోజు మున్సిపల్లో నామినేషన్ వేయించినారు. వాళ్ళందరి ఆశీర్వాదంతో ఖచ్చితంగా మున్సిపల్లో 23వ వార్డు నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా నేను భారీ మెజార్టీతో గెలవబోతా ఉన్నాను. సహకరించిన అందరికీ కూడా పాత్రికేయ మిత్రులు, ప్రింట్ మీడియా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు మున్సిపల్ ఎన్నికలో భాగంగా 23వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి శ్రీ దూరశెట్టి సత్యం గారు అక్కడ ఆ వార్డు నుంచి రెండోసారి పోటీ చేస్తున్నారు. ఈసారి తప్పకుండా వాళ్ళకు భారీ మెజార్టీతో గెలిపించి మేమంతా మనోహర్ రెడ్డి గారికి గిఫ్ట్గా ఇస్తామని చెప్పేసి చెప్పుకుంటున్నాను.
నా పేరు Bantaram Malathi, ward number 34 నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మా లక్ష్యం వార్డు అభివృద్ధి మాత్రమే.
మరి గతంలో తెలంగాణ జనసమితి మరియు కాంగ్రెస్తో మిత్రపక్షంగా వ్యవహరించి ఆ రోజు తెలంగాణ జనసమితి తరపున 34వ వార్డు నేను కౌన్సిల్గా విజయం సాధించాను. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ మద్దతుతోటి 34వ వార్డులో మేము గెలవడం జరిగింది. ఈరోజు మరి మహిళ బీసీ మహిళగా రిజర్వ్ చేయడం వల్ల మరి కాంగ్రెస్ అభ్యర్థిగా బంటారం మాలతి గారు తెలంగాణ జనసమితి మరియు కాంగ్రెస్ అభ్యర్థి ఉమ్మడి అభ్యర్థిగా మరి బంటారం మాలతి గారు నిలబడతారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారం పీఠం చైర్మన్ స్థానాన్ని కైవసం చేసుకుంటుంది. మరి సుమారుగా 36 వార్డుల్లో 30 వార్డులు కాంగ్రెస్ అభ్యర్థులు విజయం సాధించి మరి చరిత్ర సృష్టించబోతున్నారు. కాబట్టి తెలంగాణ జనసమితి సంపూర్ణంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ విజయానికి తెలంగాణ జనసమితి సంపూర్ణంగా విజయం కోసం పనిచేస్తుందని చెప్పేసి మీడియా ముఖంగా మీకు అందరికీ తెలియజేస్తాను.
ఈరోజు పురపాలక ఎన్నికల సందర్భంగా తాండూరు పట్టణంలోని 19వ వార్డు నుండి ఎస్ రిజర్వ్ స్థానం నుండి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అలాగే పార్టీ ఇచ్చిన ఈ అవకాశాన్ని అందిపుచ్చుకొని వార్డు ప్రజల అభివృద్ధి కొరకు, వార్డు అభివృద్ధి కొరకు పాటుపడతానని ఈ యొక్క నామినేషన్ దాఖలు చేస్తూ మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ వారికి నాయకులకు ధన్యవాదాలు.
ఎన్నో ఏళ్ళుగా మీరు బీజేపీలో ఉన్నారు, మీరు కాంగ్రెస్లోకి రావడం కారణం ఏంటి?
భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడాలనుకుంటే కొద్దిగా బాధాకరమైన విషయమే, కానీ తాండూరు వరకు వస్తే భారతీయ జనతా పార్టీ సమాప్తి అయిపోయింది. దాదాపు బుందరబెట్టిన పరిస్థితికే ఏర్పడింది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ బీఫామ్లు కూడా బీఆర్ఎస్ వాళ్ళు డిసైడ్ చేసే స్థితికి దిగజారిపోయింది పార్టీ. కాబట్టి అక్కడ బానిసత్వం భరించలేకనే ఈ బానిసత్వం వద్దురా నాయన అని చెప్పి ఆ సంఖ్యలు తెంపుకొని కాంగ్రెస్ పార్టీలో చేరి ఖచ్చితంగా వార్డు అభివృద్ధి కొరకు, వార్డు ప్రజల అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
Police Balakrishna Reddy, 24 ward Congress party కౌన్సిలర్గా పోటీ చేస్తున్నాను.
ఒక్క నిమిషం. ఇద్దరు మళ్ళీ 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 ఇప్పుడు చెప్పు, గట్టిగా చెప్పు.
Police Balakrishna Reddy, ward number 24 నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. మీ అందరి సహాయ సహకారాలు కావాలని ప్రజలందరికీ వేడుకుంటాను. Thank you.
అందరికీ నమస్కారం. 8వ వార్డు ప్రజలకి మరియు మాజీ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకుడు పైలట్ రోహిత్ రెడ్డి గారికి నా నమస్కారాలు. నేను ఈరోజు మాజీ శాసనసభ్యులు పైలట్ రోహిత్ రెడ్డి గారి ఆశీర్వాదం మరియు మా 8వ వార్డు ప్రజలు, నా అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు అందరి ఆశీర్వాదంతో మొదట నామినేషన్ చేయడం జరిగింది. కాబట్టి నా 8వ వార్డు ప్రజలు అందరూ నాపై ఆశీర్వాదం పెట్టి నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని, 8వ వార్డు ప్రజలకి నేను పెద్దగా చెప్పుకోవాలంటే ఒకటే నా మాట. నేను గత 7 సంవత్సరాలుగా 8వ వార్డులో బాగా కష్టపడుతున్నాను. నా పేరు అనేది అందరికీ తెలుసు, నేను ఎలాంటి ఉన్నా అందరికీ తెలుసు. కావున ఆ 8వ వార్డు ప్రజలందరూ నన్ను భారీ మెజార్టీతోటి గెలిపించి ఈ మున్సిపల్కి పంపాలని, ఆ 8వ వార్డులో ఉన్న సమస్యలను అన్నిటినీ నేను నా శాయశక్తులుగా కొట్లాడి ఆ 8వ వార్డుని ఒక ప్రశాంతవంతమైన మరియు ఎలాంటి సమస్య లేకుండా సారవంతంగా తీర్చిదిద్దుతానని నా యొక్క మనవి. కావున అందరూ 8వ వార్డు ప్రజలందరూ నాకు భారీ మెజార్టీతో ఓటేసి నన్ను గెలిపించాలని నా యొక్క మనవి. Thank you.
నేను అందరూ అభ్యర్థిత్వాన్ని బలపరుస్తూ మేమందరం అడగగానే మనోహర్ రెడ్డి గారు కూడా ఒక్క వేరే మాట మాట్లాడకుండా వేరే వ్యక్తులు మా పార్టీ కేటాయించాలని చెప్పి వాళ్ళు బలవంతం చేస్తే కూడా ఆయన అక్కడ 33 వార్డులో ప్రహ్లాద్ మాత్రమే గెలుస్తాడు, ఆయన మంచి వ్యక్తి ఉన్నాడు కాబట్టి ఆయనకే కేటాయిస్తా అని చెప్పి ఆయన కూడా కరఖండిగా చెప్పడం జరిగింది. కాబట్టి మా వార్డు ప్రజలందరూ కూడా కోరుకునేది ఒకటే, వర్కర్కు గుర్తించండి, వర్క్ చేసే వాళ్ళకి గుర్తిస్తేనే మన వార్డులో సమస్యలన్నీ పూర్తి చేస్తారు. కాబట్టి వార్డు సభ్యులందరూ కూడా ప్రహ్లాద్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను.
వార్డు నెంబర్ 33 జనరల్ స్థానం, వార్డు నెంబర్ 33 జనరల్ స్థానం కానీ నాకు టికెట్ కేటాయించినందుకు ముందుగా ఎమ్మెల్యే మనోహర్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదే సందర్భంలో ఈరోజు సీనియర్ లీడర్తో పాటు వార్డు ప్రజలతో పాటు నామినేషన్ వేయడం జరిగింది. అందరి సహాయ సహకారం ఉంటాయని ఆశిస్తున్నా. ఖచ్చితంగా గట్టిగా ప్రయత్నం చేసి గెలిపిస్తామని చెప్పి మాటిస్తున్నా. అందరికీ
Congress party.
Number 9 Saipur colony.
నన్ను గెలిపించాలని.
నన్ను గెలిపియాలి, కాంగ్రెస్ పార్టీ నుంచి నన్ను గెలిపియాలని కోరుకుంటున్నాను.
अस्सलाम वालेकुम, नमस्ते। वार्ड नंबर 31 से मैं अमजद अली पाशा, बीआरएस पार्टी की तरफ से मैं नॉमिनेशन डाला हूँ। मैं कोशिश कर रहा हूँ कि बीआरएस पार्टी मुझे बी फॉर्म दे उसी पार्टी से, क्योंकि 31 वार्ड में पिछले 60 साल से हम वहाँ मुकाम हैं। मेरे से ज़्यादा कोई बेहतर नहीं आता वहाँ की तकलीफ़ें क्या है, वहाँ की प्रॉब्लम्स क्या है, क्योंकि वहाँ के तकलीफ़ के लिए ही मुझे वहाँ के लोग चुने हैं। वहाँ के लोगों का साथ भरपूर मुझे साथ है। इसी कोशिश में मैं भरपूर जो भी तकलीफ़ें हैं, मैं उसका डेवलपमेंट मैं करूँगा। वहाँ वार्ड की जो प्रॉब्लम्स है, उस सब में आगे मैं रहूँगा। मुझे यकीन है कि मेरे वार्ड वाले मेरे साथ देकर मुझे बहुत भारी मेजॉरिटी से जिताएंगे।
All the best.
All the best.
గత మున్సిపల్ ఎన్నికల్లో రెండో వార్డు నుండి మనము రెండో వార్డు నుండి కౌన్సిలర్గా గెలుపొందినాము. అక్కడ అవకాశం రానందున వార్డు నంబర్ 25లో ప్రభాకరన్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నుండి ముందు ముందుకు తీసుకెళ్తున్నాం. అక్కడ కూడా మనకు ఈరోజు కాంగ్రెస్ పార్టీ నుండి నామినేషన్ వేయడం జరిగింది. ఇక్కడ కూడా మనకు ప్రజల అండదండలు, ప్రభాకరన్న వారి ఆశీర్వాదం తప్ప ఆశీర్వాదం ఉంటుంది. దీన్ని అత్యధిక ప్రపోజల్గా నామినేషన్ వేయడం జరిగింది. మరి రేపు ఒక సట్టు కూడా వేస్తున్నాము. ఇక్కడ వార్డు నెంబర్ 2లో మనం ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము. అక్కడ కూడా ప్రజలకు సేవలో ఉంటాము, ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటాము. కాబట్టి ప్రజలు కూడా ఆదరణ ఈరోజు చాలా మంచిగా అనిపించింది నామినేషన్ విషయంలో. ఇకపై ఇదే ముందుకు వెళ్తాం. జై కాంగ్రెస్.
లో మధుబాల భీమశంకర్ గారు నామినేషన్ వేయడం జరిగింది. తప్పకుండా మళ్ళీ కాంగ్రెస్ జెండా ఎగరేస్తాం. గతంలో మధుబాలకి ఎక్స్పీరియన్స్ ఉంది. ఆమె రెండో వార్డులో కౌన్సిలర్గా మరి ఫ్లోరిడర్గా ఉండే, మరి 25 వార్డులో మళ్ళీ ఆమెను వేయించడం జరిగింది. తప్పకుండా కాంగ్రెస్ అత్యధిక మెజార్టీతో మేము గెలిపిస్తాం. ఇది రాబోది రేపు కూర్చునేది చైర్మన్ స్థానం కాంగ్రెస్ పార్టీదే కైవసం చేసుకుంటాం. దాదాపుగా 25 నుంచి 27 సీట్లు కైవసం చేసుకుంటాం. ముఖ్యమంత్రికి ఏదైతే రాష్ట్రంలో మేము గిఫ్ట్గా తాండూరు మున్సిపాలిటీ ఇవ్వబోతున్నాం. తప్పకుండా చైర్మన్ అభ్యర్థి కూర్చుంటున్నాం. కౌన్సిలర్ కూడా తప్పకుండా అన్ని వాళ్ళలో మెజార్టీ కౌన్సిలర్ మేము గెలవబోతున్నాం అని తెలియజేస్తున్నాం.
మేము కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి పోటీ చేస్తున్నాము. అభ్యర్థి పేరు శిల్పా పటేల్, 32 వార్డు. ఈసారి మేము బలంగా ఉన్నాము, గెలిపించుకోవాలని మా ఆశ ఉంది. ఈసారి ఎట్లా మేము గెలుస్తామని మాకు హోప్స్ ఉన్నాయి, పూర్తి నమ్మకం ఉంది.
ప్రజలు అని చెప్పేసి
ప్రజలు మాకు ఓటేసి గెలిపించాలని మేము మనం వేస్తున్నాం. Thank you.
Shilpa Patel, 32 ward నుంచి వచ్చాను. కాంగ్రెస్ నుంచి పోటీ పడుతున్నాను. మీ అందరి సహకారంతో నేను గెలుపొంది 32 వార్డ్కి సేవ చేస్తానని కోరుకుంటున్నాను.
సో అందరికీ నమస్కారం. ఈరోజు వార్డ్ నంబర్ 4 నుంచి మేము నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి మేము ఇంతకుముందు గెలిచినాం ఇండిపెండెంట్గా. ఒకసారి ఫస్ట్ ఎంఐఎం నుంచి గెలిచిన 2014లో, 2020లో ఇండిపెండెంట్గా గెలిచిన రెండుసార్లు నాకు అవకాశం ఇచ్చిన వార్డ్ నెంబర్ 3 ప్రజలు, వాళ్ళందరికీ నేను కృతజ్ఞ. మళ్ళీ ఇంకోసారి నాకు అవకాశం ఇస్తున్న వార్డ్ నెంబర్ 4, వార్డ్ నెంబర్ 4 మా భార్య, మా వైఫ్ నిలబడి రాథోడ్ అనుషాబాయ్. కాబట్టి వార్డ్ నెంబర్ 4 ప్రజలు మాకు కోరుకుంటున్నారు. మేము ఇంకా వార్డ్ నెంబర్ 3లో మాకు 10 సంవత్సరాలు మాకు అవకాశం ఇచ్చిండ్రు ఆడ సేవ చేయడానికి. ఒకసారి ఇండిపెండెంట్గా ఇచ్చిండ్రు, ఒకసారి ఏఎంఐఎం పార్టీ నుంచి వచ్చిండ్రు. మేము వార్డ్ నెంబర్ 3 ప్రజలకు కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మా వార్డ్ నెంబర్ 4లో మాకు అవకాశం ఇచ్చిండ్రు కాబట్టి మళ్ళీ వాళ్ళకు కూడా ధన్యవాదాలు. భారీ మెజార్టీతో గెలిపిస్తారని మా వార్డ్ నెంబర్ 4 ప్రజలకు కోరుకుంటున్నాం.
ఈరోజు ఇంతకుముందు వార్డ్ నెంబర్ 24 నుంచి ఎక్కడైతే నాకు అవకాశం దొరికిందో మళ్ళీ భగవంతుడు అక్కడి నుంచి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి 24వ వార్డు నుంచి భారతీయ జనతా పార్టీ నుంచి నేను పోటీ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు నేను 24వ వార్డు నుంచి భారతీయ జనతా పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు నామినేషన్ దాఖలు వేయడం జరిగింది. ఖచ్చితంగా మున్సిపల్లో మళ్ళొకసారిగా అడుగు పెట్టే విధంగా ఖచ్చితంగా మా ప్రజల యొక్క అందరి ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదంతో తప్పకుండా భారతీయ జనతా పార్టీ మరియు మరి ఆర్యవైశ్య ఒక ముద్దు బిడ్డగా ఖచ్చితంగా మళ్ళోసారి మున్సిపల్లో నిలబడుతున్నాను అనేసి అందరికీ తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు తాండూరు మున్సిపాలిటీలో నామినేషన్లు రెండవ రోజు 96 నామినేషన్లు స్వీకరించడం జరిగింది. రేపు నామినేషన్ల చివరి రోజు కాబట్టి మున్సిపల్ సిబ్బందిని కూడా వాళ్ళకు ఆర్ఓలకు, ఏఆర్ఓలకు అసిస్టెంట్స్గా ఇద్దరిద్దరిని కేటాయించడం జరిగింది. ఎక్కడ ఇబ్బంది జరగకుండా నామినేషన్లు సక్రమంగా తీసుకునేటట్టు రేపు సాయంత్రం 5 గంటల వరకు పూర్తిగా అందరి నామినేషన్ స్వీకరించేటట్టు ప్లాన్ చేసుకున్నాం. 5 గంటలకు ఎక్కువ మంది వచ్చినట్లయితే ఆర్ఓలు వాళ్ళు టోకెన్స్ ఇచ్చేసి లోపల కూర్చోబెట్టి 1 by 1 తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు 96 నామినేషన్లు వచ్చినాయి.
అభ్యర్థులు సార్?
అభ్యర్థులు కూడా అంతే, 96. మనకు రెండు సెట్లు మూడు సెట్లు ఎవరేమీ వేయలేదు.
96 సార్.
96 మంది క్యాండిడేట్లు, 96 నామినేషన్లు వచ్చినాయి. నిన్న 11, మొత్తం ఇప్పటి వరకు 107 నామినేషన్లు స్వీకరించడం జరిగింది.
రేపు చివరి.
10:30 నుంచి సాయంత్రం 5 గంటల వరకు నామినేషన్ చివరి రోజు కాబట్టి 5 గంటల తర్వాత నామినేషన్ స్వీకరించడం జరగదు. 5 గంటల లోపే ఎవరైనా పోటీ చేయాల్సినటువంటి అభ్యర్థులు 5 గంటల లోపు మా కార్యాలయంలోకి వచ్చి నామినేషన్ సమర్పించవలసిందిగా కోరుతున్నాం.
బీఆర్ఎస్ పార్టీ తరపుకెళ్ళి మా అభ్యర్థులను నామినేషన్ వేయడం జరిగింది. ఇప్పుడు రాజు గారు గ్రంథాలయం మాజీ చైర్మన్ గారు చెప్పినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం 2 సంవత్సరాలు అయింది. 6 గ్యారంటీలకు వారంటీ అయిపోయింది, ఎక్స్పైరీ డేట్ అయిపోయింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో TRS party, BRS party municipal జెండా ఎగరేస్తాము, అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నాము. అదేవిధంగా రోహిత్ మాజీ ఎమ్మెల్యే గారిని రోహిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో 15 రోజులలో మున్సిపల్ పైన జెండా ఎగరేస్తామని ధీమా వ్యక్తం చేస్తూ తెలుపుతున్నాం.
ప్రభుత్వంలో ఇదొక నీచమైన రాజకీయం తయారైంది. పాపం పోలీసు వ్యవస్థను ఈరోజు వాళ్ళ సొంత పార్టీ కార్యకర్తలుగా వాడుకుంటా ఉన్నారు. గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఏ ఒక్క రోజు కూడా పోలీసు వాళ్ళతోని ఇటువంటి అరాచకాలు చేయనీయలే. పోలీసు జులుంని ఈరోజు ప్రజల మీదకి ఎన్నడూ కూడా మేము రాయనీయలే. ఈరోజు విలేకరులను కూడా పోలీసు అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. పోలీసు అధికారులకు ఈరోజు విలేకరులను లోపల పంపించే పరిస్థితి కనిపిస్తలేదు. నేను పోలీస్ శాఖతో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరు ప్రజల కోసం పనిచేయండి, మీరు విలేకరులను ఇబ్బంది పెట్టకండి, మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టకండి, మీ డ్యూటీ మీరు సక్రమంగా చేయండి. ఏదో ఇప్పుడు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పినట్టు మీరు విన్నట్టయితే రేపు రోజు మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, తప్పకుండా అప్పుడు మేమేందో కూడా మేము చూపిస్తాం. ఇప్పుడు అయితే నేను దయచేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నా, పోలీస్ శాఖ వాళ్ళతోని ఎవ్వరికి కూడా ఇబ్బంది పెట్టకండి, మీరు కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా మారకండి అని చెప్పి నేను పోలీస్ శాఖ వాళ్ళతో కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, నుంచి నమస్కరిస్తా ఉన్నాను. మరి మనకందరికి కూడా తెలుసు, మున్సిపల్ ఎన్నికల శంఖారావం మోగింది. నిన్నటి నుంచి నామినేషన్ల ప్రక్రియ కూడా మరి ప్రారంభమైంది. బీఆర్ఎస్ నుంచి మరి 36కి 36 వార్డుల అభ్యర్థులను మేము ఖరారు చేయడం జరిగింది. అదేవిధంగా మా చైర్మన్ అభ్యర్థిని కూడా మేము ప్రకటించడం జరిగింది. తప్పకుండా మనం చూస్తూ ఉన్నాం, ఈరోజు మేము ఎక్కడ చూసినా కానీ బీఆర్ఎస్ కోసం ఈరోజు ఘన స్వాగతం పలుకుతూ ఉన్నారు. మేము బీఆర్ఎస్తోనే ఉన్నాం, మేము బీఆర్ఎస్ని గెలిపిస్తాం అన్నా, మీరు కౌన్సిలర్ టికెట్ ఎవరికి ఇచ్చినా పర్లేదు, మేము తప్పకుండా గెలిపించుకొని వస్తామని చెప్పి ఈరోజు ఎంతోమంది పట్టణ ప్రముఖులు కావచ్చు, వివిధ సంఘాలు కావచ్చు, పట్టణంలో యువత విభాగాలు కావచ్చు, ఇట్లా అందరూ కూడా మరి మమ్మల్ని అప్రోచ్ అయ్యి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు నిరాశతో ఉన్నారు.
ఎంత బ్రహ్మాండంగా తెలంగాణ రాష్ట్రంలో పాలన ఉండేది. తాండూరు నియోజకవర్గం గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందింది. ముఖ్యంగా తాండూరు పట్టణానికి వచ్చినట్టయితే మరి పట్టణంలో మొత్తం 36 వార్డులలో కూడా గతంలో ఎన్నడూ లేని అభివృద్ధిని మరి మీ ఆధ్వర్యంలో చేయడం జరిగింది అని చెప్పి ప్రజల మద్దతు పూర్తిగా ఈరోజు బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులకు ఇవ్వడం చాలా సంతోషకరం. అయితే మీరు గమనించాలి, మరి మొన్ననే గ్రామ పంచాయతీ ఎన్నికలు జరిగినాయి. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ బలం ఏందో మేము చూపెట్టడం జరిగింది. అదేవిధంగా ఈసారి కూడా మరి 11వ తారీఖు రోజు జరగబోయే ఎన్నికల్లో 36 కౌన్సిలర్ వార్డులలో 30 కౌన్సిలర్ వార్డులు మేము తప్పకుండా గెలుస్తాం. ఈరోజు ప్రజల దీవెనలు మా వెంబటి ఉన్నాయి, ప్రజల ఆశీస్సులు మా వెంబటి ఉన్నాయి. ఈ కాంగ్రెస్ పార్టీ మోసపూరిత మాటలు, అబద్ధపు హామీలు, 6 గ్యారంటీల పేరుతో, 420 హామీల పేరుతో ఈరోజు ప్రజలను మభ్యపెట్టి మోసం చేసిర్రు. మరి ఏ ఒక్కటంటే ఒక్క గ్యారంటీని కూడా ఈరోజు అమలు చేయడానికి చేతగాని కాంగ్రెస్ దద్దమ్మ పాలన ఇది అని చెప్పి ఎవ్వరి నోట చూసినా అదే మాట వినిపిస్తా ఉంది. పెద్ద కావచ్చు, రైతులు కావచ్చు, మహిళలు కావచ్చు, యువత కావచ్చు, ఎవ్వరు కూడా ఏ ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీ పాలనతోని సంతోషంగా లేరు. మరి తాండూరు పట్టణానికి విషయమే మాట్లాడినట్టయితే 2 సంవత్సరాల ముందు ఎంత బ్రహ్మాండంగా మరి నీటి సమస్య లేకుండా మరి శానిటేషన్ బ్రహ్మాండంగా ఉండి అంతా కూడా మంచిగా ఉండేది. మరి 2 సంవత్సరాల నుంచి ఈరోజు తాండూరు పట్టణంలో పాలన అనేది కుంటుపడిపోయింది అని చెప్పి ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. ఈరోజు కాంగ్రెస్ వాళ్ళకు ఆల్రెడీ భయం జరిగింది. ఈరోజు మనోహర్ రెడ్డికి నేను ఈరోజు చెప్తా ఉన్నా, ఈరోజు ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ముంటే నీ చైర్మన్ క్యాండిడేట్ని అనౌన్స్ చేయి. నువ్వు అనౌన్స్ చేస్తే ఏడా నీ సీట్లు అన్ని కూడా మొత్తం అన్ని ఖలాస్ అయితే అని చెప్పి నీకు చైర్మన్ క్యాండిడేట్ కూడా అనౌన్స్ చేయడానికి చేతనైతే లేదు. కాబట్టి నువ్వు చైర్మన్ క్యాండిడేట్ అనౌన్స్ చేయి, పబ్లిక్కి చెప్పు మా చైర్మన్ క్యాండిడేట్ ఈయన అని చెప్పి, అప్పుడు దా రంగంలోకి దిగు. అంతేకాదు మళ్ళీ గత మన సర్పంచ్ ఎలక్షన్లలో చేసిన దారుణాలే మళ్ళీ ఇప్పుడు ప్రారంభమైనాయి. మరి నిన్నటికి నిన్న వాళ్లకు కాంగ్రెస్ పార్టీ వాళ్లకు ఈ అభ్యర్థులు దొరకని పరిస్థితులలో మా అభ్యర్థులను మరి కిడ్నాప్ చేసిన దాఖలాలు మళ్ళీ నిన్న పట్టణంలో జరిగినాయి. నిన్న రాత్రి నుంచి, నిన్న మధ్యాహ్నం నుంచి మరి మాకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త, బీఆర్ఎస్ పార్టీ నాయకుడు ఒకరిని కిడ్నాప్ చేసి ఇప్పటిదాకా కూడా మరి వదులుతలేరు. అంతేకాకుండా మిగతా మా అభ్యర్థులను కూడా మరి బెదిరిస్తా ఉన్నారు. వాళ్ళ వ్యాపారాల పైన మేము చూసుకుంటామని చెప్పి, కొంతమందికి ఏమో ఒక గవర్నమెంట్ ఉద్యోగి, నేను పేరైతే చెప్పను, ఒక గవర్నమెంట్ ఉద్యోగికి సంబంధించిన కుటుంబ సభ్యులు ఈరోజు మా పార్టీ నుంచి అభ్యర్థిగా నిలబెడతామంటే, మరి నువ్వు నిలబడితే నిన్ను నల్గొండ ట్రాన్స్ఫర్ చేస్తాము అని చెప్పి బెదిరించడం జరిగింది. ఇంకొక బండల వ్యాపారి ఈరోజు బండల వ్యాపారం చేసుకుంటూ మా అభ్యర్థిగా నిలబడతా అంటే, ఈరోజు ఆ అభ్యర్థికి నీ లారీలు ఎట్లా వస్తాయి తాండూరులకు చూస్తాం, నీ లారీలకు ఏ ఏ అన్ని సీజ్ చేస్తామని చెప్పి ఆ విధంగా బెదిరించారు. ఇంత అన్యాయమా, ఇంత దౌర్జన్యమా అని చెప్పి నేను ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నా. నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, తాండూరులో ఎప్పుడు ప్రజలు ఇటువంటి అరాచకాలు దారుణాలు చూడలేదు. మీరు చేస్తున్న అరాచకాలు దౌర్జన్యాలను ఎవరు కూడా సహించబోరు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో నేను చెప్తా ఉన్నా, నేను ప్రజలందరితో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను మీరు గెలిపించండి. వీళ్ళ అరాచకపు రాజకీయాలను, వీళ్ళ దౌర్జన్యాలను కట్టి కడదామని చెప్పి, మట్టి అంటగడదామని చెప్పి నేను ప్రజలతో పిలుపునిస్తూ, మీరు దయచేసి ఇప్పటికైనా చెప్తా ఉన్నా, కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మా కార్యకర్తల జోలికి, మా నాయకుల జోలికి, మాకు బలపరుస్తున్న వ్యాపారస్తులు కావచ్చు, మా పట్టణ ప్రజలు కావచ్చు, వీళ్ళెవ్వరి జోలికి వచ్చినా కానీ బాగుండదు. రాబోయేది మళ్ళా మా ప్రభుత్వమే. రేపు మున్సిపల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతుంది. నరసింహన్న చైర్మన్ కాబోతున్నాడు. మా కౌన్సిలర్లందరూ కూడా పెద్ద ఎత్తున గెలవబోతున్నారు. నేను మొన్న కూడా చెప్పినా, మళ్ళీ ఇప్పుడు కూడా చెప్తున్నా, మీకు ఈ మున్సిపల్ ఎన్నికల్లో ఖచ్చితంగా 70 mm సినిమా చూపించుడు ఖాయం. నీ కేల్ ఖతమైంది, నీ దుకాణం బంద్ చేసుకో. ఇప్పటికైనా ఆల్రెడీ నిన్ను చూస్తేనే అర్థమవుతుంది, ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఏం చేస్తున్నారో కూడా మీకు అర్థమైతలేదు, ఏం మాట్లాడుతున్నారో అర్థమైతలేదు. నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా, తాండూరు వాళ్ళు ఇటువంటి అరాచకాలు సహించరు. తాండూరు అనేది చాలా ప్రశాంతమైన వాతావరణంతో అందరూ అన్ని కుల మతాల వాళ్ళు అందరూ కూడా కలిసి మెలిసి ఇక్కడ ఉండడం జరుగుతుంది. మరి గతంలో మేము కూడా ఎన్నికలు చేసినాం. మేము అధికారంలో ఉన్నప్పుడు కూడా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లు వచ్చినాయి, స్థానిక సంస్థల ఎన్నికలు. మేము ఎన్నడూ కూడా ఏ ఒక్కరిని బెదిరించింది లేదు, ఏ ఒక్కరిని కూడా దౌర్జన్యం చేసింది లేదు. మరి ఇప్పుడు కేవలం మీరు ఆ భయంతోనే ఈరోజు ఈ విషయాలన్నిటికీ మీరు చేపడుతున్నారు. ప్రజలందరూ గమనిస్తున్నారు. తప్పకుండా 11వ తారీఖు రోజు మీకు బుద్ధి చెప్పడం ఖాయం అని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళొక్కసారి ప్రజలందరితో కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులను గెలిపియండి. మన స్థానికుడు మరి స్థానికంగా ఉండి మరి నిత్యం ప్రజాసేవలో మొత్తం వాళ్ళ కుటుంబం మొత్తం ఎన్నో సంవత్సరాల నుంచి నిమగ్నమై ఉన్నారు. అటువంటి చైర్మన్ అభ్యర్థి నరసింహులు గారిని గెలిపియండి, మా ప్రతి ఒక్క అభ్యర్థిని గెలిపియండి. మేమున్నాం, తప్పకుండా తాండూరు రూపురేఖలు మారుస్తాం, తాండూరు ప్రజల సమస్యలను పరిష్కరిస్తామని చెప్పి మేము తెలియజేస్తూ, మరి ఈరోజు నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా అభ్యర్థులకు అందరికీ కూడా ఆల్ the best చేస్తే తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై తెలంగాణ, జై కేసీఆర్.